తీవ్రమైనటువంటి తలనొప్పి మిమ్మల్ని వేధిస్తూ ఉంటే ఆ బాంబులు రాసి అలాగే చాలా కెమికల్స్కి ఎడిక్ట్ అయిపోయి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అతి సులువైన ప్రకృతి సిద్ధమైన చిట్కాతో ఈ తీవ్రమైన తలనొప్పిని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా స్త్రీమూర్తులు ఎక్కువగా ఈ పార్శ్వ నొప్పి అంటే ఒక పక్క వచ్చేటువంటి నొప్పితో గానీ లేదంటే పూర్తిగా తలనొప్పి, వీళ్ళకి రోజులో కనీసం ఒక 2-3 సార్లు కూడా ఈ తలనొప్పి వేధిస్తూ ఉంటుంది. అటువంటి వారు అతి సులువుగా నాణ్యమైనటువంటి స్వచ్ఛమైనటువంటి చందనం, అయితే గంధం చెక్క అంటారు కదా, ఈ గంధం చెక్కని మార్కెట్లో తెచ్చుకోండి. ఇది ప్రభుత్వ ఆథరైజ్డ్ దుకాణాల్లో దొరికితే అవే నాణ్యమైనవి. కొంచెం కొంచెంగా నీళ్లు వేస్తూ అరగదీస్తూ ఉంటే మనకి చందనం అనేది వస్తుందన్నమాట. ఇందులో మూడే మూడు తులసి ఆకులు పిండితే వచ్చేటువంటి రసం, ఆ 3 చుక్కలను ఇందులో కలపండి. కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని తలకి బాగా పూసుకోండి. పూసుకున్న తర్వాత మీరు అలా ఒక అరగంట పాటు రెస్ట్ తీసుకోవాలి. అప్పుడు ఈ చందనంలో ఉండేటువంటి శక్తి, తులసిలో ఉండేటువంటి శక్తి చర్మం గుండా లోపలికి వెళ్ళి మీ మెదడుని రిలాక్స్ చేస్తాయి. తద్వారా తలనొప్పి మెల్లమెల్లగా తగ్గుతుంది. ఎప్పుడు మీకు తలనొప్పి కలిగినా కూడా ఈ విధంగా చేసుకోండి. చక్కటి పరిష్కారం ఇది, సులువైన పరిష్కారం ఇది. ఇటువంటి విలువైన వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు.